మాజీ మంత్రి విడుదల రజని, ఆమె పీఏపై పల్నాడు జిల్లా ఎస్పీకి చిలకలూరిపేట ఐటీడీపీ అధ్యక్షుడు పిల్లి కోటేశ్వరరావు ఫిర్యాదు చేశారు. 2019లో వైసీపీ ప్రభుత్వాన్ని సామాజిక మాధ్యమాల్లో ప్రశ్నించినందుకు పోలీసులు తనను చిత్రహింసలు పెట్టారని పిల్లి కోటేశ్వరరావు ఆరోపించారు. తనను చిత్రహింసలు పెట్టే వీడియోను విడుదల రజని లైవ్లో చూస్తూ ఆనందించారని ఆరోపించారు. అప్పట్లోనే పోలీసుల ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. హైకోర్టు సూచన మేరకు విడుదల రజని, ఆమె పీఏపై తనగా పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు పిల్లి కోటేశ్వరరావు వెల్లడించారు.
గత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ విధానాలని ప్రశ్నించినందుకు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు గాను నేను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తానని విడుదల రజని ఒక కక్షపూర్తంగా కక్ష తీర్చుకునే విధంగా నన్ను అక్రమ కేసులు గురి చేసి అక్రమంగా 5 రోజులు నిర్బంధించి విచక్షణారహితంగా కొట్టి, ఆ కొట్టినది వీడియో కాల్లో సిఐ సూర్యనారాయణ విడదల రజనీకి చూపించారు. ఆ రోజు ఎమ్మెల్యే, తర్వాత మంత్రి అయింది, ఇప్పుడు మాజీ మంత్రి అయింది. కానీ ఆ తర్వాత అదే స్టేషన్లో వాళ్ళ పిఏ రామకృష్ణ, ఫణీంద్ర కుమార్ అనే వాళ్ళు వచ్చి నా మీద థమ్సప్ తాగి థమ్సప్ కూడా పూసిన పరిస్థితి ఆ రోజు అంతా అవమానకరంగా చేశారు. ఆ రోజున కేసు కట్టమని నేను ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళకిచ్చే పరిస్థితి లేదు. ఇదే దాన్ని తీసుకొని నేను హైకోర్టులో తీసుకెళ్లి రిట్ వేశాను. హైకోర్టులో కేసు కట్టమని వచ్చింది. అదే ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్ళి మరలా కంప్లైంట్ ఇచ్చి, సార్ మీరు దయించి నా మీద ఒకసారి మీరు చూసి కేసు కట్టాల్సిందిగా చూస్తున్నాం, లేదంటే ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్నో జరుగుతాయి, ఇలాంటి దుర్మార్గులు సొసైటీలో ఉండటానికి వీల్లేదు, వీళ్ళని శిక్షించి మీరు తగు చర్యలు తీసుకొని చట్టాన్ని చట్టబద్ధంగా వ్యవహరించాలని ఎస్పీ గారి దగ్గర విన్నపించుకున్నాను.